డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం మండలం ఎస్ యానం గ్రామంలో వేదాంత ఆయిల్ కంపెనీలో గ్రామస్తులకు ఉద్యోగాలు కల్పించాలని కోరుతూ ఉప్పలగుప్తం మండలం ఎస్ యానం గ్రామ నిరుద్యోగులకు వేదాంతం ఆయిల్ కంపెనీతో ఉపాధి కల్పించాలని గ్రామ ప్రజలందరూ అనేక సార్లు ఉద్యమం చేసిన నేపథ్యంలో గతంలో జిల్లా కలెక్టర్ సమక్షంలో మాజీ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పినిపే విశ్వరూప్, వేదాంత హెచ్ఆర్డీ యాజమాన్య ప్రతినిధులు, గ్రామ పెద్దల సమక్షంలో రెండుసార్లు చర్చలు జరిపి గ్రామస్తులకు సంవత్సరానికి 25 ఉద్యోగాలు చొప్పున 3 సంవత్సరాల పాటు 75 ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చి తీర్మానం చేశారు. సార్వత్రిక ఎన్నికల కోడ్ రావడంతో ఉద్యోగాలు కల్పించే విధానం ఆగిపోయింది. వేదాంత కంపెనీ యాజమాన్యం కలెక్టర్ సమక్షంలో ఇచ్చిన హామీ ప్రకారం గ్రామ నిరుద్యోగులకు వెంటనే ఉద్యోగాలు కల్పించాలని గ్రామస్తులు కోరారు.
నిరుద్యోగులందరికీ ఎస్సీఎన్ ఆయిల్ కంపెనీలో ఉద్యోగాలు, నిరుద్యోగులందరికీ ఎస్సీఎన్ వేదాంత ఆయిల్ కంపెనీలో ఉద్యోగాలు కల్పించాలి. ఎస్సీఎన్ వేదాంత ఆయిల్ కంపెనీలో ఉద్యోగాలు, ఎస్సీఎన్ గ్రామ ప్రజలందరికీ ఉపాధి, ఎస్సీఎన్ గ్రామ ప్రజలందరికీ ఉపాధి, వేదాంత ఆయిల్ కంపెనీలో ఎస్సీఎన్ గ్రామ ప్రజలందరికీ ఉపాధి, ఎస్సీఎన్ గ్రామ ప్రజలందరికీ ఉపాధి, వేదాంత ఆయిల్ కంపెనీలో ఉద్యోగాలు, వేదాంత ఆయిల్ కంపెనీలో ఉద్యోగాలు, వేదాంత ఆయిల్ కంపెనీలో ఉద్యోగాలు, వేదాంత ఆయిల్ కంపెనీలో ఉద్యోగాలు. మండలం ఎస్సీఎన్ గ్రామంలో వేదాంత ఆయిల్ కంపెనీ గత 30 సంవత్సరాలుగా ఆయిల్ సంపద పట్టుకుపోతుంది. ఈ సందర్భంలో ఆ కంపెనీ విడుదల చేసిన కాలుష్యం వల్ల గ్రామంలో పంటలన్నీ కూడా నశించిపోని దీనివలన గ్రామ ప్రజలందరికీ కూడా ఉపాధి కరువైంది. ఈ సందర్భంలో గ్రామ ప్రజలందరూ కూడా ఉపాధి దెబ్బతీసినటువంటి వేదాంత ఆయిల్ కంపెనీలో గ్రామ నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ అనేక దఫాలుగా ఉద్యమాలు చేసిన సందర్భాలు ఉన్నాయి. ఆ సందర్భంగా కలెక్టర్ గారు స్పందించి గత ఫిబ్రవరి నెల 22వ తారీఖు, 29వ తేదీలు, 2 తేదీల్లోనూ కంపెనీ యాజమాన్యంతో చర్చలు జరిపి అప్పటి రవాణా శాఖ మంత్రి పినిపే విశ్వరూప్ గారి సమక్షంలో చర్చలు జరిపి మరి గ్రామ నిరుద్యోగులకు సంవత్సరానికి 25 ఉద్యోగాలు చెప్పిన 3 సంవత్సరాలకి 75 ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి తీర్మానం చేసి హామీ ఇచ్చి ఉన్నారు. ఈ లోపు ఎలక్షన్ కూడా రావడంతో ఉద్యోగాలు కల్పించడం ఆలస్యమైంది. కావున ఎలక్షన్ హడావుడి అయిపోయింది కాబట్టి ఇప్పటికైనా కలెక్టర్ గారు స్పందించి ఎస్సీఎన్ గ్రామ నిరుద్యోగులందరికీ కూడా వేదాంత ఆయిల్ కంపెనీలో ఉద్యోగాలు తక్షణం కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.